అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆడుదాం ఆంధ్ర అన్నారు, ఆంధ్రప్రదేశ్తో ఆడుకున్నారు. ఆంధ్రప్రదేశ్తో పోనివ్వండి, అన్ని విషయాల్లో ఆడుకున్నారు వేరే విషయం, కానీ చివరికి వైసీపీ క్యాడర్తో కూడా ఆడుకున్నారు. నాణ్యమైనటువంటి క్రికెట్ కిట్ కాకుండా, నాణ్యమైన వాలీబాల్ కిట్ కాకుండా, బ్యాడ్మింటన్ కిట్ కాకుండా నాణ్యత లేనివి వైసీపీ కార్యకర్తలకి ఇచ్చేసి, ఇదిగో మీకు ఇచ్చేసాం పండగ చేసుకోండి, మన పార్టీకి ఓట్లు వేయించండి అని చెప్పారట. ఎంత దారుణం! సొంత పార్టీ కార్యకర్తలకు కూడా అవినీతితో కూడినటువంటి పనులు చేయటమేనా? సొంత క్యాడర్ని సొంత కార్యకర్తలను కూడా మంచిగా చూసుకోరా? ఇప్పుడు రోజాకి సంబంధించినటువంటి స్కాము బయటకు వచ్చింది. శాప్ ద్వారా నూట పంతొమ్మిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఏ రకంగా దుర్వినియోగం చేశారు? రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ జనరల్ ఫండ్ నుంచి కూడా విడుదల చేపించి నాలుగు వందల కోట్ల రూపాయలను ఏ రకంగా దుర్వినియోగం చేశారు? ఇవే అంటే ఆడించిన క్రీడలకి బిల్లులు ఎలా పెట్టారు? నాలుగు కోట్ల రూపాయలు ముగింపు వేడుకల పేరుతోటి ఎలా నొక్కేశారు? ఇవి అన్నీ కూడా విజిలెన్స్ నివేదిక ఇచ్చినట్టు తెలుస్తోంది. డీజీపీ గారి టేబుల్ మీదకి ఆ విజిలెన్స్ నివేదిక చేరుకుంది. అది రాష్ట్ర ప్రభుత్వ పెద్దల చేతికి చేరాల్సి ఉంది. రేపు మాపో ఏసీబీ ఎంక్వైరీ పడుతుంది అంటున్నారు. దాని గురించి మరిన్ని వివరాలు, విశ్లేషణ కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు senior journalist DV Srinivas గారు. సార్ నమస్కారం. సార్, యువజన క్రీడా శాఖ మంత్రిగా ఆర్కే రోజా గారు వైసీపీ అధికారం ఉన్నప్పుడు చివరి రెండు సంవత్సరాలు పనిచేశారు. ఆమె మంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి స్కీము ఆడుదామాంధ్ర ఒక పెద్ద స్కామ్గా మిగిలిపోయింది అనేది ఇప్పుడు వస్తున్నటువంటి ఆరోపణ. ఈ ఆరోపణకు సంబంధించి ఏం చెప్తారు?
బంతి స్పిన్ అవుతూ వస్తాను, డిఫెన్స్ ఆడుతూ బ్యాట్ జస్ట్ పెట్టాం, బ్యాట్ ఇరిగింది. లేదు, కాక్ పైన ఉంది, గాల్లో కాక్ ఉంది, షాట్ కొట్టాను, ర్యాకెట్ ఇరిగి పడింది. ఇలాంటి క్రీడా పరికరాలు సంప్రదించాల్సిన చిరునామా తాడేపల్లి ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి, లేకపోతే రోజా నగరియా? ఇటువంటి క్రీడా పరికరాలు ఏది అటు ఢిల్లీలో లేకపోతే బెంగళూరులో, యూపీలో పట్టుకొచ్చారు. ఆరు కంపెనీలే ఈ మొత్తం ఈ పరికరాలని తయారు చేసి వీళ్ళకి ఇచ్చాయి. ఆ క్రికెట్ బ్యాట్ దేంతో చేశారు? అది ఏప కట్టా. అంటే ఇప్పుడు మొత్తం ఒక నలభై కోట్లు ఈ క్రీడా పరికరాల కొనుగోళ్లకి వాడిన సొమ్ము. నూట పంతొమ్మిది కోట్ల స్కామ్ అంటున్నారు దీన్ని. ఎన్నికలకు ముందు పెట్టారు, ఆడుదాం ఆంధ్ర అన్నారు. ఏం ఆడారు
ఆంధ్రప్రదేశ్తో ఆడుకున్నారు.
అంటే మీ అవినీతి ఆటకి ఇవాళ ప్రజాధనం ఇంత పెద్ద ఎత్తున దుర్వినియోగం చేస్తారా? అంటే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మైనింగ్ రాసి ఇచ్చావు, లేకపోతే మిథున్ రెడ్డికి లిక్కర్ రాసి ఇచ్చావు, మరి నాకేంటందా రోజా? ఆమెకి శ్రావణ మాసం వాయినమా ఇది?
ఏదో వాయినం ఇస్తారంట ఆడాళ్ళకి ఈ నోములు నోసుకునేటప్పుడు. అట్లా ఈ నూట పంతొమ్మిది కోట్లు వాయనంగా రోజాకి చదివించుకున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఇక్కడ తను ఏమన్నారు, మొన్న కూడా ఏదో సందర్భంలో ఆ మధ్య ఎవరో కదిలిచ్చారు రిపోర్టర్, ఏమంటే మీ మీద ఆడుదాం ఆంధ్ర కేసు వస్తుందంట, మీరెందుకు ఇట్లా నోటి దూల అనేది అంటే, ఏముంది అప్పుడు ఆర్అండ్బి కార్యదర్శిగా ఉన్న ఆయన ఇప్పుడు సీఎంఓలో ఉన్నాడు అని ఆమంది.
అవును.
అంటే ఏంటి, అధికారులను బలి చేస్తారు తప్ప మా రాజకీయ నాయకుల జోలికి రారనా వీళ్ళ యొక్క ధీమా? ఇప్పుడు రోజా అన్న మాటలు, ఇప్పుడు లిక్కర్ స్కామ్, వాసుదేవరెడ్డి జైలుకి వెళ్ళాడా లేకపోతే మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళాడా? ఇవాళ వాసుదేవరెడ్డి బయటే ఉన్నాడు, వెంకటరెడ్డి బయటే ఉన్నాడు.
అవును.
అప్రూవర్లుగా మారుతారు, ఆ విషయం తెలుసుకోవాలి. ఆఫీసర్లు ఏంటి, ఆ రోజు నీ ఒత్తిడి తట్టుకోలేక సంతకాలు పెట్టుండొచ్చు, నువ్వు పెట్ పంపిన ప్రతి ఫైలు ఆమోదించి ఉండొచ్చు. కానీ ఇవాళ ప్రభుత్వం మారి వాళ్ళకి స్వేచ్ఛ వస్తే నీ యొక్క ఒత్తిళ్లు చెప్తారు, నీ బెదిరింపులు చెప్తారు. ఇవాళ రోజా ఈ కేసులో పీకల్లో కూరుకుపోయింది. దీంట్లో నుంచి ఆమె బయటకు వచ్చే ప్రసక్తి
సరే, ఈ స్కామ్ బయటకు వచ్చిన తర్వాత ఆర్కే రోజా గారు ప్రెస్ మీట్ పెట్టలేదు. సహజంగా ప్రతి విషయం మీద మాట్లాడుతుంటారు కదా ఆవిడ, ఎందుకు ఎక్కడున్నారు ఆవిడ?
అంటే ఆ మధ్య కూడా ఏదో మాట్లాడింది, గాల్లో వచ్చారు గాలి డాష్ డాష్ అనేది బూతులు కూడా తిట్టింది అనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ దీంట్లో నీకు ఆ ముగింపు ఉత్సవాల్లో మూడు కోట్లు ముదనష్టం చేశారు. ఈ ఒక్క దీంట్లో ముగింపు ఉత్సవాలను పెట్టి మూడు కోట్లు దొంగ బిల్లులు చేసుకున్నారంట. క్రీడాకారులుగానేమో వైసీపీ కార్యకర్తలు కంప్లీట్.
సరే పోనీ, వాళ్ళకన్నా మంచి కిట్ ఉంటే కనీసం వాళ్ళైనా బాగుపడి ఉండేవాళ్ళు, వాళ్ళని కూడా అన్యాయం చేశారని కదా ఇప్పుడు బాధ.
ఎవరు ఓట్లు వేస్తారు? అలాంటి కిట్లు ఇస్తే ఓట్లు ఎందుకు పడతాయి వీళ్ళకి? ఓట్లు ఎందుకు వేస్తారు? దాని ఫలితమే వాళ్ళు అనుభవించారు. కిట్లు కాదు, prize money scam. Prize money కూడా నీకు నియోజకవర్గానికి మరి ముప్పై వేలు, ఇరవై వేలు, పదివేలు పెట్టారు. జిల్లాకి అరవై వేలు, మరి ముప్పై వేలు, పదిహేను వేలు పెట్టారు. రాష్ట్ర స్థాయిలో ఐదు లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు పెట్టారు. ఆ ప్రైజ్ మనీ అంతా ఎవరికి? వీళ్ళే పంచుకున్నారు. ప్రకాశం జిల్లాలో అంటే ఒక శాప్ అధికారి గెలిచిన వాళ్ళందరికీ పేర్లు ఆ జాబితాలో ఫ్యామిలీ మెంబర్స్ పెట్టాడట.
<laughs>
అంటే మొత్తం అరవై వేలు, ముప్పై వేలు, పదిహేను వేలు ఆయనే లాగేసుకున్నాడు. అంటే ఇప్పుడు మీరే అంత ఉంటే మేము ఇంకెంత తినాలన్నట్టుగా పోటీ పడి మేసేశారు దీంట్లో. అటు శాప్ అధికారులు, ఇప్పుడు సిద్ధార్థ ఎవరైనా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కొత్త శాప్ చైర్మన్ రవినాయుడు బాధ్యతలు స్వీకరించేలోపు ఫైళ్లు తగలబెట్టారట.
<chuckles>
ఫైళ్లు తగలబెడితే మాసిపోతుందా? మొత్తం రిట్రీవ్ చేశారు. ఆ ఫైళ్ళన్నీ కూడా మళ్ళా రిట్రీవ్ చేసినటువంటి పరిస్థితుల్లో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి రోజా జైలుకి వెళ్ళడం ఖాయమా?
ఇప్పుడు ఆల్రెడీ ఒక మాజీ మంత్రి జైలుకి వెళ్ళాడు. ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో పనిచేసిన నెక్స్ట్ మాజీ మంత్రి రేసా పోటీ నడుస్తుందా? జోగి రమేష్ ముందు వెళ్తాడా? పేర్ని నాని ముందు వెళ్తాడా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెళ్తాడా? లేదు మీ అందరికన్నా విడదల రజనీని కూడా తోసిరాదని రోజా నేనే అంటుందా? ఇక్కడ అసలు క్రీడాకారులనంట వసతి కల్పిస్తూ నలభై ఐదు లక్షలు బిల్లు చేసుకున్నారు. క్రీడాకారుల వసతి నలభై ఐదు లక్షల బిల్లు ఇవాళ ఎక్కడ వసతి కల్పించారు? టిడ్కో ఇళ్లలో. చంద్రబాబు కట్టిన టిడ్కో ఇళ్ళు లబ్ధిదారులకు ఇవ్వాల, పాడు పెట్టారు. తర్వాత వైసీపీ రంగులేశారు, దాంట్లోనే కరోనా పేషెంట్లు పెట్టారు. అప్పట్లో కరోనా డిసీజ్ విపరీతంగా ఉన్నప్పుడు వాటిల్లో క్రీడాకారులకు వసతి కల్పించి నువ్వు ఎలా నలభై ఐదు లక్షలు బిల్లు చేసుకుంటావు? ఆ వీడియో ఫోటోలు అని చెప్పి ఒక ముప్పై ఐదు లక్షలు బిల్లు చేసుకున్నారు. నీకు వీడియో ఫోటోలు అనగానే నాకు సంజయ్ గుర్తొస్తాడు, ఐపీఎస్ సంజయ్, అగ్నిమాపక శాఖ ఇన్ఛార్జిగా ఇట్లాగే ఆయన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అని చెప్పి దాని మీద ప్రజలకు అవగాహన కల్పిస్తున్నా అన్నాడు. అక్కడ ఆయన కళ్యాణ మండపాలు అద్దెకు తీసుకున్నాననేమో రాశాడు, వాళ్ళతో బెదిరించి ఫ్రీగా తీసుకున్నాడు. ఆ తర్వాత ఈ వీడియో ఈ ఫోటోగ్రఫీ పదిహేను లక్షలు బిల్లు పెట్టుకున్నాడు. మొబైల్ ఫోనుల్లో కానిస్టేబుల్తో తీయించాడు, దానికి పదిహేను లక్షలు. అదొక కేసు ఆయన మీద నడుస్తుంది. ఏంటది? అది కోటి పన్నెండు లక్షల ఏమో స్కామ్ అది. ఇవాళ రూపాయి నువ్వు దుర్వినియోగం చేసిన కేసు కేసే. వాళ్ళ ఇప్పుడు ఒక ప్రభుత్వ అధికారులు జైలుకి వెళ్ళడం కాదు, ఈ కేసులో వాళ్ళని ఒత్తిడి చేసి సంతకాలు పెట్టించినటువంటి ప్రజాప్రతినిధులంతా కూడా జైలుకి వెళ్తున్నారు. మిథున్ రెడ్డే జైలుకి వెళ్ళాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైలుకి వెళ్ళాడు, ఇప్పుడు రోజా జైలుకా? మొత్తం తిరుపతి స్వామివారి సొమ్ము ఎవరైతే మేసేశారో ఇప్పుడు ఏడు కొండల వాడే వీళ్ళని జైలుకి పంపిస్తున్నాడా? తిరుపతి పైన గోవిందుడిని పెట్టుకుని కింద గుండాలుగా చేరారు వీళ్ళంతా. ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒకవైపు, పెద్దిరెడ్డి కుటుంబం ఒకవైపు, లేకపోతే సుబ్బారెడ్డి ఒకవైపు, నలుగురు నాలుగు వైపులా నలుగురు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర నుంచి భూమన కరుణాకర్ రెడ్డి దగ్గర నుంచి మొత్తం అందరూ జైళ్ళకేనా? భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఇప్పుడు లిక్కర్ మాఫియాలో ఉన్నాడు అంటున్నారు. ఆ ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి అతను ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డి బినామీ అంటున్నారు. అంటే భూమన కూడా జైలుకి తప్పదా? ఏదో ప్రోగ్రాం పెట్టుకున్నట్టుగా ఉంది. ఏది జైలు పిలుస్తోందా వీళ్ళందరినీ?
Thank you sir.